ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు హైదరాబాద్లో గవర్నమెంట్ అంటే రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఫోర్త్ సిటీ అని చెప్తున్నారు.
అవును,
ఏంటంటే అసలు ఫోర్త్ సిటీ అంటే ఏంటి? దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఆ, ఎందుకు ఫోర్త్ సిటీగా హైదరాబాద్ని డెవలప్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది?
ఇప్పుడు మీకు ఆల్రెడీ సికింద్రాబాద్ ఉంది, హైదరాబాద్ ఉంది, సై సైబరాబాద్ మూడు, అది రాదులేండి చిన్నది.
జంట నగరాలు, రాచకొండ,
పెద్దవి ఏంటంటే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్.
సైబరాబాద్.
ఈ నాలుగో బాదే ఫోర్త్ సిటీ.
రిపీట్ అగైన్ మళ్ళీ.
ఈ నాలుగోది ఫోర్త్ సిటీ అనేది సస్టైనబుల్ సిటీ. ఎక్కడ వస్తుంది? పన్నెండు నాన్న శ్రీశైలం హైవే, Mucherla pharma city.
నానక్రామ్ కూడా ఫైనాన్షియల్ డిస్టికా? అదే అదే Mucherla Pharma city వస్తుందా?
సో దాంట్లో ఏంటంటే ఇప్పటివరకు హైదరాబాద్ అరవై డెబ్బై సంవత్సరాలు అరవై డెబ్బై సంవత్సరాలు డెవలప్ అయితే ఈ స్టేజ్కి వచ్చాం. అదే ఫోర్త్ సిటీ అలా ఉండదు. తక్కువ టైంలో latest planning, latest landscaping, latest architecture. ఇక్కడ ఏఐ సిటీ వస్తుంది, స్పోర్ట్స్ సిటీ వస్తుంది, హెల్త్ సిటీ వస్తుంది, IT corridor వస్తుంది, మెట్రో ఎక్స్టెండ్ అయింది ఆల్రెడీ. చూసుకుంటే మాత్రం ఇవన్నీ కలిస్తే చాలా పెద్ద సబ్జెక్ట్. అంటే న్యూయార్క్ కంటే బాగుండాలి అని ప్లానింగ్ ఉంది. అది ఎంతవరకు అమలు పరుస్తారు, ఎంత పాసిబిలిటీ ఉంది అనేది చూడాలి. ఫార్మాసిటీలో ఏదైతే వస్తుందో పన్నెండు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ అయిందో దానిపై చేస్తున్నారు, చూడాలి. We have to wait.
మ్మ్హ.
కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ పొల్యూషన్ ఫ్రీ అంటున్నారు.
ఎట్లా సాధ్యపడుతుంది?
ప్లానింగ్ చేసుకుంటూ అవుతుంది. హైదరాబాద్ అనేది ఇన్స్టాల్మెంట్ మీద చేసాం.
ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకొస్తారా?
అన్ని రక అన్ని రకాల లేటెస్ట్ టెక్నాలజీ వాడతారు. ఆర్కిటెక్చర్ కానీ, ల్యాండ్స్కేపింగ్ కానీ, బ్యూటిఫికేషన్ కానీ, అంటే పొల్యూషన్ లేకుండా. ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలో ఉంది అది. ఎక్కడైనా ఏ ఏ కంట్రీ చూసినా ఎయిర్ ఎయిర్పోర్ట్ చుట్టూ బాగా డెవలప్ అవుతుంది, అది చూసుకోవాలి. ప్లానింగ్ అయితే బాగుంది, బట్ డబ్బులు కావాలి. ఆల్రెడీ ఆరు లక్షల కోట్లు అప్పుల్లో ఉన్నాం మనం. ఇది చేయాలంటే వేల లక్షల కోట్లు కావాలి. ఎలా తెచ్చుకుంటారు, ఎలాగ ఎక్వైర్ చేస్తారో ఆలోచించాలి.
ఓకే, బ్యాంకులు అప్పు ఇవ్వవా?
ఉన్నాయి ఫండింగ్ ఆల్రెడీ అప్పులు ఉన్నాయి. అప్పులు వడ్డీ కట్టడానికి అప్పులు చేస్తాం మనం.
మ్మ్. మ్మ్.
అది పరిస్థితి. అది ఇంప్రూవ్ చేయాలి, చేస్తారు. ఇండస్ట్రీ రావాలి.